Hi friends, hero Varun Tej అలాగే లావణ్యత్రిపాఠి మనందరికీ తెలిసిన వాళ్ళే కదా. వీళ్ళిద్దరూ అయితే సినిమాలు చేస్తూ అలాగే ఇండస్ట్రీలో అయితే మంచి పేరునైతే సంపాదించుకున్నారు. వీళ్ళిద్దరూ లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు. అలాగే వీళ్ళ పెళ్ళి వచ్చేసి నవంబర్ 1న ఇటలీలో అయితే జరిగింది. చాలా గ్రాండ్గా అయితే చేశారు. చేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ సినిమాల్లో కొన్ని చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ అలా కంటిన్యూ చేశారు. వీళ్ళ పెళ్ళి అయ్యి 7 నెలలు అవుతుంది. నేను ప్రెగ్నెంట్ అని అయితే ఇప్పుడైతే లావణ్యత్రిపాఠి గారు అందరికీ ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు ఈ విషయాన్ని. అందరూ ఫ్యాన్స్ కూడా చాలామంది అయితే కంగ్రాట్స్ మేడం, జాగ్రత్త లావణ్యత్రిపాఠి గారు అని అలా అయితే చాలామంది కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. ఈ విషయం మన నట్టింట వైరల్గా అయితే మారింది. కొణిదెల ఇంట్లో బాయ్ ఆర్ గర్ల్ ఎవరొకరు వస్తున్నారు అని అయితే చాలా సందడిగా ఫీల్ అవుతున్నారు. ఈ విషయంలో లావణ్య కూడా స్పందించి అందరికీ రిప్లై ఇచ్చింది, thank you అని. Please subscribe.